వెలువడిన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో రావుస్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారని కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు తెలిపారు. బి వెంకటం కార్తికేయ శర్మ 98.651% సాధించారని తెలిపారు. మొత్తం 29 మంది విద్యార్థులు అడ్వాన్స్డ్కు అర్హత సాధించారని తెలిపారు. గత 33 సంవత్సరములుగా రావుస్ కళాశాల నందు ఎంపీసీ, జేఈఈ మెయిన్స్, బైపీసీ వారికి నీట్ కోచింగ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టాప్ 10 లెక్చరర్స్ల చేత కోచింగ్ ఇప్పిస్తున్నామని తెలిపారు. అందుకు ఫలితంగానే అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నామని తెలిపారు. ఒక కళాశాల జూనియర్ ఇంటర్ ఫలితాల నందు కానీ, సీనియర్ ఇంటర్ ఫలితాల నందు కానీ, జాతీయ స్థాయి పరీక్షలైన జేఈఈ మెయిన్స్, నీట్ ఫలితాల నందు కూడా అద్భుతమైన ఫలితాలు సాధిస్తుందంటే కళాశాల యాజమాన్యము విద్యార్థుల పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటుందో ఫలితాలను బట్టి అర్థమవుతుందన్నారు.
Good evening everyone, this is B. Venkata Karthikeya Sharma. In the recent JEE Mains happened, I was able to score 98.65 percentile. I would like to give this credit to my dear parents and all the college faculty, chairman, director, and my dear principal sir also. All these have sum up to the decent percentile I have achieved it. Their everlasting love and support is tremendous, and that is the only inspiration I had of all these 2 years to achieve something. So I would like to all the enthusiastic students and parents right over there, if you further wish to continue something like intermediate course, I would strongly recommend to join this college. Once have the opportunity to see, like we are using Cengage material, All India standard. It is really good, and you need not spend some lakhs of money on this small course. You can just avail this golden opportunity right in front of your eyes. And I also wish to say that further will be reappearing in further examinations with a good percentile again. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావ్య. నేను రావుస్ కళాశాలలో ఇంటర్ రెండవ సంవత్సరం పూర్తి చేసుకున్నాను. నేను ఇప్పుడు జరిగిన జేఈఈ మెయిన్స్ సెషన్ 2లో నాకు 86.065 పర్సెంటైల్ వచ్చింది. నాకు వచ్చిన ఫలితాలకి నా కృషితో పాటు మా కళాశాల యాజమాన్యం మరియు మా అధ్యాపకులు నిరంతరం మా వెన్నుండి తోడుండడం వల్లే ఈ ఫలితాలన్నీ సాధ్యమయ్యాయి. ఇంతకంటే మంచిగా కృషి చేసి మా కళాశాలకు పేరు తెస్తారని మా జూనియర్స్కి ఆకాంక్షిస్తూ, మరియు ఎవరైనా రావుస్ కాలేజ్ జాయిన్ అవ్వాలనుకుంటే నిస్సంకోచంగా జాయిన్ కావాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పేరు జే నందకిషోర్. నేను రావుస్ విద్యా కళాశాలలో చదువుతున్నాను. నాకు 91.4 పర్సెంటైల్ రావడానికి కారణం మా స్టాఫ్ అండ్ మా ప్రిన్సిపల్ సార్ ఇచ్చిన సపోర్ట్ అండ్ మా డైరెక్టర్ మౌనిచంద్ర గారు కూడా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. Thank you.
And this is E. Sojanya and I scored 89 percentile in JEE. This is all because of our college support, and I am very thankful to Mauni Chandra sir and Apara sir. Thank you.
ఎప్పట్లాగానే ఈరోజు ప్రకటించిన జేఈ ఫైనల్ ఫలితాల్లో 14 మంది విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారు. అసలు నంద్యాలకి కాదు కాదు, రాయలసీమకి మొట్టమొదటి మెడికల్ ఇంజనీరింగ్ కోచింగ్ అందించిన సంస్థ రావుస్. మరి 1986 నుంచి ఈ కోచింగ్ ఇవ్వడం జరిగింది. రాయలసీమ మొట్టమొదటి కోచింగ్ సెంటర్. 1992 జూనియర్ కళాశాల పెట్టినప్పటి నుండి ఇంటర్ నుండి నేరుగా, అప్పుడు రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి, ఏఐట్రిపుల్ఈ ఎంట్రన్స్ ఉంది. ఇప్పుడు అవి జేఈ మెయిన్స్గా, జేఈ అడ్వాన్స్గా, ఎన్ఐటి, ఐఐటిలో సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు వచ్చి రావడానికి ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అట్లనే ప్రతి సంవత్సరం, ఎప్పుడో ఒక సంవత్సరం తప్ప ప్రతి సంవత్సరం బైపీసీ విద్యార్థులు ఇంటర్ నుండి నేరుగా మెడికల్ సీట్లు సాధించడం ఒక రావుస్లోనే చూడగలం, ఎప్పుడో ఒకసారి 1-2 సంవత్సరాలు తప్ప. ఈరోజు మరి ఫలితాలు చూస్తే జేఈ ఫైనల్ ఫలితాల్లో మరి 14 మంది విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారు. బి వెంకట కార్తికేయ శర్మ 98.651 పర్సంటేజ్ సాధించి 14 మంది ట్రిపుల్ IT సీట్లు, ఎన్ఐటి సీట్లు కలిపి టోటల్గా 14 మంది సీట్లు సాధిస్తున్నారని, ఇంతటి ఘన విజయం సాధించడం మా విద్యార్థిని విద్యార్థుల్ని, మాకు సహకరించిన తల్లిదండ్రుల్ని, మా అధ్యాపక వర్గాన్ని, మా ప్రిన్సిపల్స్ని, మా స్టాఫ్, ముఖ్యంగా స్టాఫ్ని అభినందిస్తున్నాను. మరి ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా ఇటు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోను, సెకండ్ ఇయర్లోను, నాలుగు గ్రూపుల్లోనూ, ఒక గ్రూప్ కాదు, ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం మిస్ అవ్వడం కాదు, 2 సంవత్సరాల్లోనూ, ప్రతి సంవత్సరము 2 సంవత్సరాల్లోనూ, నాలుగు గ్రూపుల్లోనూ మరి నిలకడైన ఫలితాలు, పదుల సంఖ్యలో స్టేట్ లెవెల్ మార్క్స్, వందల సంఖ్యలో 90% పైన సాధిస్తూ ఇంటర్మీడియట్లో, ఇలా జేఈ నీట్లో కూడా ర్యాంకులు సాధించడం ఒక సాంప్రదాయంగా రావుస్ మార్చుకుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, జేఈ శిక్షణకి ఇది all India coaching, all India entrance. మన రాష్ట్రంలోని కాదు, అసలు ఇండియాలోనే ఎక్కడ డే స్కాలర్ ఫీజు 1 lakh below లేదు. అలాంటిది రావుస్ కాలేజీ 35,000తో వన్ థర్డ్ ఫీజుకే శిక్షణ ఇస్తూ, అది స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీతో, నేషనల్ లెవెల్ సింగేజ్ వాళ్ళ మెటీరియల్ ప్రోగ్రామ్తో, క్వశ్చన్ ఎగ్జామ్ పేపర్స్తో, మరి స్టేట్ లెవెల్ నేను చెప్తున్నానండి, చాలామంది తెలియక కార్పొరేట్ అని చెప్పి వెళ్తున్నారు. కేవలం విజయవాడలో ఒక కాలేజీ, హైదరాబాద్లో ఒక క్యాంపస్ మాత్రమే రావుస్తో సమానంగా కోచింగ్ ఇస్తున్నారు. మిగతా అన్ని రావుస్ తర్వాత కోచింగ్ సెంటర్లే. కావాలంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఒకసారి వచ్చి మా కాలేజీలో ఏంటే ఎస్ రావుసే బాగుంది అని చెప్పి ఒప్పుకుంటారు. మేము తక్కువ ఫీజుకి చెప్తున్నామని చెప్పని మరి నా ఉద్దేశంలో విద్య వ్యాపారం చేయకూడదు. మాకు ఎంత ఖర్చు అయితే సరిపోతుందో అంత ఖర్చుకే మేము చెబుతున్నాము. కాబట్టి మా శిక్షణా లాభాన్ని అందరూ పొందగలరని చెప్పి ఆశిస్తున్నాను.